నిన్న జరిగిన కొండా సురేఖ గారు ముచ్చట పక్కన పెడితే దానికి తగ్గట్టు sithakka గారు ఏ విధంగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారో ఒక్కసారి చూద్దాం రండి. చూద్దాం తర్వాత మాట్లాడుకుందాం. ఏ రండిగా.
భాష మాట్లాడే కుటుంబం ఏదైతే ఉందో అది కేసీఆర్ కుటుంబము. మనకు తెలుసు. మరి గతంలో లా కొడుకులను కూడా తిట్టిర్రు. ఇట్లాంటి భాషలు కూడా అనేక
కేసీఆర్ కుటుంబం తిట్టిందా? కేసీఆర్ కుటుంబం తిడితే మీరేం చేసేది అన్నట్టు ఒక మాట. sithakka గారు మీకు బిడ్డలకి ఇట్లా ఉంటే మీకు కొంచెమైనా అర్థమయ్యేటిది. ఒక సాటి మహిళను ఏ విధంగా దూషిస్తారో అది మీరు తెలుసుకోండి. ఏ విధంగా నిన్న ఒక మూడు జీవితాలు ఆగమయ్యే ముచ్చట్లు మాట్లాడేళ్ళు కొండా సురేఖ గారు. మీరు ఒక మంత్రి పదవిలో ఉండి ఆ మాటలు మాట్లాడే దిగజారు రాజకీయాలు, ఆ మధ్యవర్తి రాజకీయాలు అంటారు. దాన్ని పోను మీరు దాన్ని స్పందించడం కొండా సురేఖ గారు మాట్లాడడం కరెక్టే అని అనుడు మీరు కూడా కరెక్ట్ కాదు. మిమ్మల్ని మంత్రి పదవులు కాదు కానీ గొడ్ల దవాఖాన పనులు ఇచ్చినా కూడా తక్కువే మీకు. నేను నిజంగా చెప్తా ఉన్నా. ఒక మంత్రి హోదాలో ఉండి ఒక సాటి మహిళకి ఏ విధంగా మర్యాద పూర్వకమైన మాటలు కూడా తెలపాలో చెప్పని ఆ మంత్రుల్ని చూస్తా ఉన్నాం మనం. ఒక సిగ్గుచేటకరమైన పాలన ఈరోజు మన కళ్ళ ముందు తెలుస్తా ఉంది. ఇంకా చూడండి, మేము వినండి ఒకసారి.
వాడినటువంటి వాళ్ళు అట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఇవాళ వాళ్ళు ఒక బూతులకు బ్రాండ్ అంబాసిడర్ గా కేర్ ఆఫ్ అడ్రస్.
మేడం గారు, అది బ్రాండ్ అంబాసిడర్ కాదు, బ్రాండ్ అంబాసిడర్. బూతులకు బ్రాండ్ అంబాసిడర్ ఎవడంటే ఈ ప్రపంచంలో మొదటి స్థానంలో నిలిచేది revanthreddy మాత్రమే. దాని తర్వాత సెకండ్ స్థానం తీసుకునేది ఎవరయ్యా అంటే కొండా సురేఖ గారు. థర్డ్ పొజిషన్ మాత్రమే మీకే ఇస్తాం బాండ్ అంబాసిడర్గా. మీ బాండ్ అంబాసిడర్గా నేనే. మీకు చక్కగా ఇంగ్లీష్ పదాలు పలకడం కూడా రాదు, మీరు మంత్రి హోదాలో ఉంటారు. మీకు సరిగా తెలుగు పలకడం రాదు, మీరు మంత్రి హోదాలో ఉంటారు. సాటి మహిళకు మర్యాద తెలుపుకోలేని మీరు మహిళా మంత్రులు. ఇది మన రాష్ట్రానికి ఒక సిగ్గుచేట్లా తయారైంది వ్యవస్థ, సిగ్గుచేట్లా తయారైంది. విడాకులు తీసుకున్న దాన్ని కూడా వ్యక్తిగత రాజకీయాల్లోకి లాగుతున్నారా అంటే ఇక ఎంత దరిద్రమైన రాజకీయాలు చోటు చేసుకున్నాయి. ఎట్లాంటి మంత్రులు మన చుట్టుపక్కల ఉన్నారో అర్థం చేసుకోండి. రాష్ట్ర ప్రజలపైన పట్టించుకొని, రాష్ట్ర ప్రజల సమస్యలపైన పట్టించుకొని ఈ మంత్రులు సంసారాల మీద మీటింగ్లు పెడతా ఉన్నారు. ఆ రాష్ట్రంలో రైతు బంధు వచ్చిందా? రుణమాఫీ అయ్యిందా? నిన్న తొలి బతుకమ్మ మొదలైంది. ఆ బతుకమ్మలకు ఏమైనా చీరలు ఇచ్చిల్లా? దాని గురించి మనం మాట్లాడిల్లా? ఏం మాట్లాడకుండా వ్యక్తిగత రాజకీయాలు చేసుకుంటూ ఒకరేమో ఆమె మాట్లాడింది కరెక్టే కదా అని ఒక ఆవిడ అంటది, మళ్ళీ వీళ్ళ పేరుకు మంత్రులు, మళ్ళీ వీరికి హోదాలు మహిళా హోదాలు. ఇది ఎంత దిగజారు రాజకీయాలంటే నిజంగా చెప్తా ఉన్నా. వీరి యొక్క ఆడబిడ్డల పైన ఇదే విధంగా ఆరోపణలు చేస్తే వీరు ఊరుకుంటారా? నేను అదే చెప్తా ఉన్నా. మీ మీద మీ మీద కానీ మీ బిడ్డల పైన కానీ ఇదే విధంగా ఆరోపణలు చేస్తే మీరు ఊరుకుంటారా? చెప్పండి, దానికి సమాధానం చెప్పుకోవాలి. మీరు మంత్రులే అయి ఉండి, ఒక మహిళా మంత్రి అయి ఉండి సాటి మహిళలకు మీరు మర్యాదపూర్వకంగా ఎటువంటి ముచ్చట్లు మాట్లాడ తెలియని మీరు సామాన్య ప్రజల సంగతి ఏంది?
వీళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ప్రజల్ని ముందు నడిపించే వాళ్ళ? వీళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆదుకునేటోళ్ళ? ఇంత దరిద్రమైన రాజకీయాలంటే నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు, మీ జీవితంలో కూడా మీరు ఎప్పుడు చూడలేదు. ఇక sithakka గారు ఓ గొప్ప అనుకున్నాం కానీ నిజంగా రియల్ స్టార్ నాకు తెలిసి, నేను చెప్తా ఉన్నా, నిజంగా రియల్ స్టార్. ఏంది kondasureka మాటలను వెనకేసుకొచ్చిన మంత్రి sithakka, ఆవిడ గారు మాట్లాడింది కరెక్టేనట ఈవిడ చెప్తా ఉంది. ఆవిడ గారు మాటలు మాట్లాడు కరెక్టు, అది పద్ధతికరమైన ముచ్చట్లు అని చెప్తా ఉంది. ఇది ఇది కరెక్టా? ఆడబిడ్డలకు ఇచ్చే మర్యాద ఇదేనా? మహిళలకు ఇచ్చే మర్యాద ఇదేనా? రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? అసలు రాష్ట్రం ఎటు పోతా ఉంది? ప్రజల బాగోగుల కోసం పోతా ఉందా? సంసారాల మధ్య చిచ్చులు పెట్టడానికి పోతా ఉందా? లేకుంటే సంసారంలో ఎవడెవడు వస్తున్నాడు అనే దాని గురించి మంత్రుల్ని కావాలి నుంచి ఏం జరుగుతూ ఉంది అసలు? కావాలి నుంచి వీళ్ళని బోకరిజం అంటే ఇది ఇంత దరిద్ర రాజకీయాలు మనం ఎలా చూస్తున్నాం నిజంగా.